చేసుకోవడానికి ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా సరే తను అనుకున్న లక్ష్యాన్ని చేరుకొని రెండు ప్రభుత్వఉద్యోగాలు సాధించి కుటుంబానికి అండగా నిలబడ్డ నివేదిక గారితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. Congratulations.
Thank you so much.
విజయం కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా.
మాది వ్యవసాయ ఫ్యామిలీ, మొత్తం అగ్రికల్చర్ ఫ్యామిలీ.
మండే కొలిమి నడగందే తెలియదే మన.
ఏంటంటే మా నాన్న నన్ను ఎప్పుడు అంటుండేవాడు, నువ్వు ఒక కలెక్టర్ అవుతావు బిడ్డ, నేను కలెక్టర్, మనం ఒక పొజిషన్లో ఎట్లా అక్వైర్ అయి ఉండాలి అని చెప్తుండేవారు. వాళ్ళ వల్ల నేను ఇంకా ఎక్కువ సాధించాలన్న తపన నాలో ఎక్కువ పెరిగింది, చెయ్యాలి ఇది
విజయం కష్టపడితే రాదా ఫలితం పదరా సోదరా, నీ ధైర్యంతో.
వచ్చింది. నాతో పాటు ఇంక ఇద్దరు అన్నయ్యలకు కూడా సేమ్ నా జాబే వచ్చింది, ఏఆర్గానే సెలెక్ట్ అయ్యాను. మళ్ళీ యాజ్ ఏ అమ్మాయి నేను అమ్మాయిని ఒకదాన్ని, దానికి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఊళ్ళో అందరూ బాగా రెస్పెక్ట్గా,
శివంగివే శివంగివే తలవంచే మగ జాతి నీకే.
పోలీస్ ఏం చేసినావా, పోలీస్ వాళ్ళ నాన్న అయినా అని అనేసి అని చెప్తుండేవాళ్ళు. అట్లా నాకు ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
నా తల్లివి నువ్వో నీ తండ్రివి నేను, ఎవరినెవరు లాలిస్తున్నారు.
వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో స్టోర్ ఇన్ఛార్జ్గా అకౌంటెంట్గానే సెలెక్ట్ అయినా అందులో. ఇంకా దానికి ఇంకా హ్యాపీగా ఫీల్ అయినా, ఎందుకంటే ఎట్ ఏ టైం రెండు గవర్నమెంట్ జాబులు ఎవరికి రాలేదు ఊర్లో, రెండు.